హాయ్ దోస్తులు, ఈ వీడియోలో అయితే అమ్మమ్మ నా కోసం తయారు చేసిన ఉగ్గు చూపించబోతున్నాను. మొదటిసారి ఉగ్గు తయారు చేస్తుంది కదా నా కోసం, అందుకని కొంచెం క్వాంటిటీలోనే చేస్తుంది దోస్తులు. ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకుంది. దీనికి రెండు టేబుల్ స్పూన్లు, ఒకవేళ పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది, చిన్నదైతే రెండు టేబుల్ స్పూన్ల చొప్పున పప్పులు తీసుకోవాలి. ఇక్కడైతే కందిపప్పు, శనగపప్పు, అలాగే మినపపప్పు, ఇంకా పెసరపప్పు తీసుకుంది. ఎర్రపప్పు ఆప్షనల్. ఇక ఆరు బాదాలు, ఒక ఐదారు పల్లీలు, కొంచెం జీలకర్ర, చిటికెడ వాము ఇక్కడ యాడ్ చేసుకొని ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసిన తర్వాత ఒక పొడి బట్ట పైన వీటిని ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుంది. ఒక టూ త్రీ అవర్స్లోనే ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవాలి. పూర్తిగా ఆరనివ్వాలి, వాటర్ అనేది లేకుండా. ఇక వేరే పప్పులు యాడ్ చేసుకోవాలన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మొదటిసారి కాబట్టి బేబీకి డైజెషన్ సిస్టమ్ ఫుల్గా సపోర్ట్ చేయదు కాబట్టి అమ్మమ్మ కొన్ని పప్పులతో తయారు చేస్తుంది. మీరు కావాలంటే ఇంకా వేరే పప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే డ్రై రోస్ట్ చేయాలి. నెయ్యిలో వేయించకూడదండి. ఫస్ట్ టైం చేసే బేబీకి, సిక్స్ మంత్స్ బేబీకి, ట్వెల్వ్ మంత్స్ లోపు డైరెక్ట్గా నెయ్యిలో వేయించి మాత్రం చెయ్యకండి. ఓన్లీ డ్రై రోస్ట్ మాత్రమే చేయాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే ఉప్మా రవ్వలాగా చేసుకోవచ్చు. ఇక అమ్మమ్మ ఇచ్చే సలహా ఏంటంటే, మొదటిసారి మీ బేబీకి ఉగ్గు తయారు చేస్తున్నప్పుడు పౌడర్ లాగా చేసుకోవడమే బెస్ట్ అని, డైజెషన్ ఈజీగా అవుతుందని. ఇక ఈ పౌడర్ని ఉగ్గుగా ఎలా తయారు చేసుకోవాలంటే, ఒక టేబుల్ స్పూన్ ఉగ్గుకి మా అమ్మమ్మ అయితే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఉడికించింది. ఇక ఉడికించినప్పుడు కూడా ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు ఉడికించింది. నార్మల్గా ఒక సిక్స్ మినిట్స్ ఉడికించినా సరిపోతుందట. కాకపోతే సరిగ్గా ఉడకకపోతే బేబీకి మోషన్స్ అవుతాయట, డైజెషన్ అవ్వక ఇబ్బంది పడతారట. అందుకని కొంచెం ఎక్కువసేపు ఉడికించింది. ఇలా పేస్ట్ లాగా అయితే చేసి పెట్టింది. దీనికన్నా ముందు మీకు బౌల్లో చూపిస్తాను చూడండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇందులో ఒక చిటికెడు ఉప్పు, కొద్దిగా నెయ్యి యాడ్ చేయాలి. నెయ్యి ఆప్షనల్, కానీ బేబీస్కి నెయ్యి ఇప్పటి నుండి అలవాటు చేస్తే వాళ్ళు కాస్త పెద్దగా అయ్యేలోపు బాగా అలవాటు అవుతుందట. ఇక అలవాటుతో పాటు నెయ్యి తింటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది, చూడ్డానికి చబ్బీగా ఉంటారు. మరి నెయ్యి యాడ్ చేయడం అనేది ఆప్షనల్ అండి. ఇక ఇక్కడ మమ్మీ అయితే నాకు తినిపిస్తుంది. ముందు స్పూన్తో పెట్టినప్పుడు ఫస్ట్ టైం ఉగ్గు తింటున్నాను కాబట్టి రకరకాలుగా అనిపించింది. ఏం చెప్తాం చెప్పండి, చప్పగా ఉంటది కదా ఉగ్గు. ఇక నాకు పెట్టడానికన్నా ముందు అమ్మమ్మ టేస్ట్ చేసింది, మమ్మీ టేస్ట్ చేసింది. బాగుంది కన్నయ్య, తిను తిను అని పెట్టారు. తీరా టేస్ట్ చేస్తే చప్పగా ఉంది. ఇక అందులో స్పూన్తో మొదటిసారి కాబట్టి తినడానికి రాలేదు. ముందైతే కొంచెం సతాయించిన. నా ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది నాకు ఈ ఉగ్గు నచ్చిందా లేదా అని.
ఇక కొంచెం సేపు అయిన తర్వాత ఇట్లయితే పని అయ్యేటట్లేదని ఇక అమ్మమ్మ చేతితోటే తినిపించడం మొదలుపెట్టింది. ఎలాగో ఉగ్గు అయితే కన్సిస్టెన్సీ అనేది లూజ్గానే ఉంది కదా, ఇలా ఫింగర్స్తో కూడా పెట్టొచ్చు. వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి అమ్మమ్మ అయితే మంచిగా తినిపించింది. అప్పుడు కాస్త తిన్నాను. అయితే ఇక్కడ మీకు ఇంకో సలహా ఇచ్చేది ఏంటంటే, మీరు ఉగ్గు ఫస్ట్ టైం చేసినప్పుడు పిల్లలకి తినిపించడానికి ఎప్పుడైతే ఉగ్గు ఉడికించడానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో అప్పుడు డైరెక్ట్గా వన్ స్పూన్ ఉగ్గు కాకుండా హాఫ్ స్పూన్ ఉగ్గుతో స్టార్ట్ చేయండి. ఎందుకంటే మేము చిన్నపిల్లలం, మేము మొదటిసారి ఉగ్గు తింటున్నాము, మాకు నచ్చుతుందో నచ్చుతో తెలియదు, మాకు ఉగ్గు పడుతుందా లేదా, ఎంత క్వాంటిటీ తింటున్నామో మీకు తెలియదు కదా. మొత్తం వన్ స్పూన్ ఉడికించి వేస్ట్ చేసే కంటే ముందు హాఫ్ స్పూన్తో స్టార్ట్ చేసుకోండి. ఒకవేళ మీ పిల్లలు తింటున్నారు బాగానే అనుకుంటే అప్పుడు మీరు క్వాంటిటీ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. వండినాం కదా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి బలవంతంగా పిల్లలకైతే పెట్టొద్దట దోస్తులు. డాక్టర్ తాతయ్య అమ్మ వాళ్ళకి చెప్తుంటే విన్నాను, అలా ఫోర్స్ఫుల్గా పిల్లలకి ఫీడింగ్ అనేది చేయకూడదట. వాళ్ళు వీళ్ళు రకరకాలుగా చెప్తారు, మేము కనలేదా, మేము చేయలేదా, ఇలా చేయండి అలా చేయండి అని. అవన్నీ మీరు మీ పిల్లల పైన చేయకండి. మీరు ఏం చేసినా సరే ముందు డాక్టర్ సలహా తీసుకోండి. జనరేషన్ చేంజ్ అయింది, పిల్లలు ఎప్పుడు ఒకేలా ఉండరు, అందరి పిల్లలు ఒకలా ఉండరు. మీకు పుట్టిన ఇద్దరు పిల్లలు ఒకలాగా ప్రవర్తిస్తారా? ఒకరికి వచ్చిన నొప్పి ఇంకొకరికి వస్తుందా? అలా ఆలోచించుకొని కొంచెం తెలివితో మసులుకోండి దోస్తులు. ఏమనుకోకండి, కొంతమంది అనవసరమైన సలహాలు ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ ఈ ఉగ్గు తయారీ కూడా మా మమ్మీ డాక్టర్ని అడిగిన తర్వాత కొంచెం వాళ్ళ సలహా తీసుకొని మాత్రమే చేసింది. మీకు ఇది ఓకే అనిపిస్తే చేయండి, లేదంటే మీరు మీ డాక్టర్నో తెలిసిన వాళ్ళను అడిగి ప్రిపేర్ చేసుకోండి. ఇక మీకేమైనా అనుమానాలు ఉంటే కామెంట్ చేయండి, చెప్తాము. ఇక చూసారు కదా, అమ్మమ్మ అయితే చేతితో తినిపిస్తున్నప్పుడు నేను ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాను. తినేటప్పుడు పిల్లలకి ఫుడ్ అంటడం అనేది కామన్. ఇది అంటుతుంది కదా అని చెప్పి ముందు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ముందు మీ పిల్లలకి చక్కగా తినిపించండి. ఇక తినేటివి చేసేవి అన్ని యూట్యూబ్లో పెట్టింది ఏందిరా అని మా మమ్మీని తిట్టుకోకండి దోస్తులు. నా కోసము, నాలాంటి పిల్లలున్న కొత్త మమ్మీస్ కోసమే మా మమ్మీ అన్ని షేర్ చేస్తుంది. మీకు యూస్ఫుల్ అనుకుంటే చూడండి, వద్దనుకుంటే స్కిప్ చేయండి. Thank you for watching this video దోస్తులు. బాయ్ బాయ్, ఇంకొక వీడియోలో కలుద్దాం.